ఈరోజు శ్రీనాథ మహాకవి ప్రస్తావన వచ్చింది, ఒక పద్యం గుర్తుకొచ్చింది. చాలా అద్భుతమైన పద్యం, చమత్కారమైన పద్యం. జమిలి పాములతోడి సాగతంబొల్లక సవరించు బంగారు జన్నిదములు, పచ్చి ఏనికతోలు పచ్చడంబు త్యజించి గడిదమౌ పట్టుపచ్చడముగట్టు, భస్మాంగరాగంబు పని కట్టుబడజేసి కస్తూరితోడ శ్రీగంధమలదు, అస్థిమాల్యములపై నను రక్తి వర్జించి రమణీయ తారహారములు దాల్చు, జడలు బాగడ జొళ్ళెంబు సంతరించి లేతరికల రాజు గీలించినందు, మంచు గుబ్బలి ఇంట సమ్మదము మీర మనువు గుడువంగనున్నప్పుడు మదనవైరి. పెళ్లి కాకముందు స్వతంత్రుడు, పెళ్ళైతే పరతంత్రుడు, పరమశివుడు అని మూక పంచశతిలోని కటాక్ష శతకంలో మహానుభావు మూక కవి అంటాడు. ఇక్కడ శ్రీనాథ కవి సార్వభౌముడు దాన్ని ప్రతిబింబిస్తున్నాడు. పెళ్లి కాకముందు బ్రహ్మచారిగా ఉంటే స్వేచ్ఛ, మంచాన్ని ఎటుపక్క నుంచి అయినా ఎక్కొచ్చు, మంచం మీద నుంచి ఎటుపక్క నుంచి అయినా దిగొచ్చు, చెప్పా పెట్టకుండా ఎక్కడికైనా పోవచ్చు, స్నేహితులతో తినొచ్చు, తిరగొచ్చు, ఇష్టం ఉన్నప్పుడు ఇంటికి రావచ్చు, ఇష్టం ఉన్నప్పుడు బయటికి వెళ్ళొచ్చు. ఇట్లాంటి కొన్ని సౌకర్యాలు ఉంటాయి, స్వేచ్ఛ ఉంటుంది. పెళ్ళైతే ఆ స్వేచ్ఛ పోతుంది, స్వతంత్రత పోతుంది, పరతంత్రుడు అవుతాడు. పరమశివుడు కూడా అలా పారతంత్ర్యాన్ని పొందాడు అని మూక కవి అంటే, ఇక్కడ మహానుభావుడైన శ్రీనాథుడు పెళ్లి కొడుకైన శివుడి యొక్క వర్ణన చమత్కారంగా చేస్తున్నాడు. అంతవరకు ఉన్న అలవాట్లను అభిరుచులను వదిలిపెట్టాల్సి వస్తుంది పాపం, పరమశివుడికైనా తప్పదు ఆ అవస్థ. ఇది ఆ పరమశివుడి వర్ణన. జమిలి పాములతోటి సాగతంబుల్లక సవరించు బంగారు జన్నిదములు. అంతవరకు ఆయనకు నాగోపవీతం, నాగ యజ్ఞోపవీతి ఆయన. చెవులకు కుండలాలు పాములే, మెడలో మాలికలు పాములే, దండచేతులకు, మణికట్లకు, పిక్కలకు కాలికి మువ్వలుగా, చీలమండలకు అన్నిటికీ పాములే ఆభరణాలు. నాగాభరణుడు, నాగభూషణుడు. ఇప్పుడు వాటిని పక్కకు తీసి పెడదాం, ఎందుకంటే పాములు చూసి భయపడతారు, పెళ్లి కొడుకు మామూలుగా ఉండకూడదు కదా. అందుకని జమిలి పాములతోటి సాగతంబుల్లక సవరించు బంగారు జన్నిదములు. జమిలి అంటే రెండు అని జంట. ఆ జమిలి పాములు తీసేసి పక్కన పెట్టేసి సాగతంబుల్లక సవరించు బంగారు జన్నిదములు, బంగారు జన్ జందాన్ని వేసుకున్నాడు. నాగయజ్ఞోపవీతం పక్కకు పోయింది. అస్థిమాల్యములపై ననురక్తి వర్జించి రమణీయ తారహారములు తాల్చు. పుర్రెల దండలు ఇవన్నీ తీసేసి దివ్యమైన రమణీయమైన హారాలు వేసుకున్నాడు. రమణీయ తారహారములు తాల్చు. భస్మాంగరాగంపు పని కట్టుబడి చేసి కస్తూరితోడ శ్రీగంధములదు. ఒంటి నిండా తెల్లగా పూసుకునే ఆ విభూతిని పక్కన పెట్టి కస్తూరితోడ శ్రీగంధములదు, కస్తూరి రంగరించిన శ్రీగంధాన్ని పూసుకున్నాడు. పచ్చి ఏనికతోలు పచ్చడంబు త్యజించి గడిదమవు పట్టుపచ్చడము గట్టు. పచ్చి ఏనుగు తోలు గజాసురుని సంహరించినప్పుడు వాడి కోరిక ప్రకారం వాడి చర్మాన్ని వస్త్రంగా ధరించి గజాసురుడి చర్మాన్ని వస్త్రంగా చుట్టుకొని ఇంతకాలం తిరిగాడు పాపం. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి పెళ్లి కొడుకు కదా, చక్కటి బంగారు పీతాంబరాలు పట్టు వస్త్రాలు ధరించాడు. గడిదమవు పట్టు పచ్చడము గట్టు. జడలు బాగడ జొళ్ళెంబు సంతరించి. జడలు కట్టంగా ఒక తైలం లేదు, కేశ సంస్కారం లేకుండా జడలు కట్టి తిరిగినవాడు జడలు బాగడ జొళ్ళెంబు సంతరించి జడలు మంచిగా సవరించుకొని లేత రిక్కల రాజు గీలించినందు. లేత చుక్కల రాజు, లేత చుక్కల రాజు, చుక్కల రాజు అంటే చంద్రుడు, లేతరాజు అంటే బాలచంద్రుడు అనమాట. జడలు బాగడ జొళ్ళెంబు సంతరించి తలపాగలాగా చక్కగా జుట్టును మంచిగా శుభ్రంగా సంస్కరించుకొని అందులో చంద్రుణ్ణి, బాలచంద్రుణ్ణి అలంకరించుకొని జడలు బాగడ జొళ్ళెంబు సంతరించి లేత రిక్కల రాజు గీలించినందు. ఆ మంచు గుహలో కాపురం మొదలుపెట్టి ఆ కాపురానికి భార్యను తీసుకొచ్చినప్పుడు పెళ్లి చేసుకున్న నూతన వరుడైన పరమశివుడు ఈ రకంగా అలంకరించుకున్నాడు అని చమత్కారపూర్వకంగా శ్రీనాథ కవి సార్వభౌముడు హరవిలాసంలో చెప్పిన దివ్యమైన పద్యం ఇది. ధన్యవాదాలు.